Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి, చాలా మంది కనిపించచ్చు, ఇన్ని రోజుల దాకా నువ్వు వీడియో తీయలేదా బ్రో, ఎందుకు తీయలే అని మీకు అనిపించవచ్చు. ఓ పాపకైతే ఆరోగ్యం అయితే బాగాలేదు, అందువల్ల తీయలేదు. మళ్ళీ నేను పెళ్ళికి వెళ్ళని చెప్పిన, పెళ్ళికి ఒక 3 రోజులు టైం పట్టింది. ఇంటికి వచ్చిన తర్వాత పాపకైతే దమ్ము, దగ్గు, జలుబు ఉన్నదన్నమాట. అందువల్ల హాస్పిటల్కి వెళ్ళి ఇక కొంచెం బిజీ అయిపోయినా. ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. ఫస్ట్ పాపని పరిచయం చేసినాక మీకు చెప్తా, ఓకేనా? అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
పాపగానికి అయితే నిద్ర వస్తుంది. ఇప్పుడు లేచినావుగా, మళ్ళీ నిద్ర వస్తుందా? స్మైల్ పెడుతుందా? ఇగో ఈ పాపకైతే దమ్ము దగ్గు అయితే ఉందన్నమాట చిన్న తల్లికి. నిన్న మొన్న హాస్పిటల్కి అయితే వెళ్ళి, మొన్న పోయిన హాస్పిటల్కు టానిక్స్ అయితే ఇచ్చారనమాట. టానిక్స్ అయితే కొన్ని అయిపోయినాయి, ఇంకొక టానిక్ అయితే ఉంది. మళ్ళీ పోయి టానిక్స్ అయితే తీసుకొని వస్తా. ఇవాళ లేకపోతే రేపన్నా మళ్ళీ పాపనైతే హాస్పిటల్కి అయితే కొంటవాల్సి ఉంటుంది అనమాట. చూడండి, ఇగో. మీకు ఇంకొక విషయం చెప్పాలని చెప్పినా కదా, నేనైతే నాది 4 వీలర్ వెహికల్ ఉన్నాయి కదా, ఆ వెహికల్ అయితే అమ్మేస్తున్నా. అంటే నాది అంటే ఇప్పుడు చూపిస్తే ఇప్పుడు మీకు, ఇగో ఈ వెహికల్ అయితే అమ్మేస్తున్నా నేనైతే, 4 వీలర్ వెహికల్. ఇగో మొన్న పోయి ఈ వెహికల్ తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి 2018 మోడలు, 1,60,000 పడ్డది మొత్తం. నాకైతే 1,60,000 పెట్టి ఇగో ఈ వెహికల్ అయితే తీసుకొచ్చుకున్నా. BS4 trolley ఇది, 2018 ఎండింగ్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి మనకు 2017 మోడలు. ఈ బండి అయితే అమ్మేస్తున్నా. ఎందుకు అమ్మేస్తున్నా ఏం కథ ఇప్పుడు మీకు చెప్తా. నాకు ఈ 4 వీలర్ వెహికల్ ఉన్నప్పుడు ఏం చేసేది అంటే, నేను ఎక్కువ లాంగ్ అయితే దందకైతే వెళ్ళేది అనమాట. అంటే ఒక 50 కిలోమీటర్స్, 50 కిలోమీటర్స్, 60 ఇట్లా పోయేది అనమాట. ఇప్పుడు ఏమైందంటే నేను అంత లాంగ్ పోదలుచుకోలేదండి. ఎందుకంటే డైలీ లోకల్ తిరుక్కుందామని ఉద్దేశం వచ్చిందనమాట నాకు. లోకల్ అంటే ఒక 10 కిలోమీటర్స్, 15 కిలోమీటర్స్, ఇట్లా 20 కిలోమీటర్స్ ఇట్లా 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 దగ్గర దగ్గర తిరుక్కొని దగ్గర దగ్గర దందా చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను ఈ యొక్క 3 వీలర్ వెహికల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ 4 వీలర్ వెహికల్ తీసుకుంటే ఏముంటుందంటే బాగా కష్టపడాల్సి ఉంటుంది. మనం బాగా ఇట్లా బండి ఖరాబ్ అయినా బండికి పెట్టాల్సి ఉంటుంది, ట్యాక్సీ కట్టాల్సి ఉంటుంది, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ఇవి లేకుంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అదే మనకు ట్రాలీకి అయితే ఒక ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ఒక 10,000 రూపాయలు, సంవత్సరానికి ఒక 10,000 కట్టుకుంటే సరిపోతుంది. అదే ఇప్పుడు మా 4 వీలర్ వెహికల్ అయిందనుకో, మినిమం సంవత్సరానికి ఒక 35,000 దాకా మనం కట్టాల్సి ఉంటుంది అనమాట.
అందువలన నేనైతే అద్దనుకుంటున్నా బండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీనికి ఏమన్నా ప్రాబ్లం, మనకు ఇప్పుడు ఫోర్ వీలర్ వెహికల్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, మనకు బెల్లంపల్లిలో అయితే మెకానిక్ అయితే లేడనమాట. దాన్ని లాక్కొని మంచిర్యాలకే తీసుకుపోవాలి. అంటే ఇంకో బండి ట్యూషన్ కట్టుకొని ఆ బండిని అయితే మంచిర్యాలకే తీసుకుపోవాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ మంచిర్యాల కూడా రిపేర్ కాకపోతే కరీంనగర్ కొంటవలసిన అవసరం కూడా ఉంటుంది ఆ బండ్లను. ఇప్పుడు ఈ ట్రాలీ అట్లా కాదండి, ఇక్కడ ఏ మొత్తం ఆల్రౌండర్ ఇంజన్ పోయినా ఏది పోయినా కూడా మనకు ఆల్రౌండర్ బెల్లంపల్లిలోనే మనకైతే వర్క్ అనేది మెకానిక్ సంబంధించిన పని అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ ఆలోచించిన ఇంతకుముందు కూడా బండ్లు కొని అమ్ముడు లాస్ అయిపోయినా ఇప్పుడు కూడా ఆ వెహికల్ అయితే అమ్మబోతున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మహీంద్రా జీతో బండి అయితే అమ్మబోతున్నా. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇద్దాం అనుకుంటున్నా, కానీ సర్లే అండి, ఓన్లీ మా బ్రోకర్స్ అయితే ఉన్నారు, బ్రోకర్స్కి అయితే అమ్మేస్తా బండి, నో ప్రాబ్లం. మనకు యూట్యూబ్ నుంచి రావాలని ఏం లేదు, యూట్యూబ్లో చూసినా కూడా కొంటారని గ్యారంటీ లేదు. బ్రోకర్స్కి అయితే వేసేస్తా. యూట్యూబ్లో నేను నెంబర్ వేద్దాం అనుకున్నా, నెంబర్ వేస్తే ఏమంటారు అంటే చాలామంది ఫోన్ చేసి ఇసుకిస్తారన్నమాట. అందువల్ల నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇవ్వలేను. అమ్మేస్తున్నా మొత్తానికి అయితే బండి అయితే అమ్మేస్తున్నా. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడతా. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. బండి అయితే ఓవరాల్గా ఓకే అండి, బండి కండిషన్ అయితే ఓకే ఉన్నది. ఒక టైర్ పడుతుంది అనమాట, అంటే వెనక టైరు 3 టైర్లు బాగున్నాయి, ఓకే, అంటే అన్ని సీల్ టైర్ లాగానే ఉన్నాయి. ఒక టైర్ పడుతుంది. ఇంకా చిన్న చిన్న పనులు అంటే ఏం లేవండి. ఇక ఓకే, బండి అయితే ఓవరాల్గా సెటిల్ అయిపోయినట్టే మనకైతే. కొంచెం ఇప్పుడు వెనక డోర్కు పెయింటింగ్ వేసుకోవాలి, ఓన్లీ ఆయిల్ చేంజ్ ఇట్లా వేసుకుంటే అయిపోద్ది. నేను డైలీ రన్నింగ్ చేసే రన్నింగ్ బండి అనమాట. ఇప్పుడు నేను ట్రాలీ తీసుకున్నాను కదా, ఈ ట్రాలీ వచ్చేసి నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, దాంట్లో దందా స్టార్ట్ చేయలేదు, ఓన్లీ దాని మీద దందాకు పోతున్నా. అది అమ్ముడు పోయిన తర్వాత దీని మీద స్టార్ట్ బేరం చేద్దామని దీన్ని అయితే ఉంచాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి నాకు. మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చి చేపిస్తాను అనమాట. ఈరోజు నేను ఏం చేయబోతున్నా అంటే నా ట్రాలీ ఉన్నది కదా, ఆ ట్రాలీని నేను అంటే కొంచెం ఆయిల్ చేంజ్ రిపేరింగ్ ఉందన్నమాట. ఆ రిపేరింగ్ అది చేపియాలి ట్రాలీకి అయితే. ఇప్పుడు నా బండికి అయితే ఓకే అండి, నో ప్రాబ్లం, ఎటువంటి రిపేరింగ్ అయితే లేదనమాట. ఓన్లీ ఈ బండికే రిపేరింగ్ అయితే ఉందన్నమాట. మరి వెళ్దాం. లక్ష్మి అయితే ఈరోజు పొద్దున్న ఏం కూర అయితే వండలేదు. మరి ఏం కూర వండుతుందో తెలియదు. ఏం కూర వండుతావు?
ఏం కూర ఉందో? నిన్న చికెన్ కూర ఉంది.
నేను చికెన్ తీసుకొస్తానండి. చికెన్ కూర కొంచెం అయితే ఉన్నది, అది తిని అయితే ఇప్పుడు మెకానిక్ షాప్కి అయితే వెళ్ళిపోతా. నేను వచ్చే లోపు లక్ష్మి అయితే ఎగ్స్ కర్రీ చేస్తాను అనమాట. నేను పాపకైతే ఇది చూడండి, అంగన్వాడీ నుంచి ఎగ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఎగ్స్ అయితే మనం చేసుకుందాం ఈవినింగ్ అయితే. ఇగో ఒక మూడు పాల డబ్బాలు ఉంటాయి కదా, లీటర్ డబ్బాలు. ఇది వచ్చేసి ఒకటి 1 లీటర్ ఉంటుంది అనమాట. ఇగో 1 లీటర్ అయితే ఉంటుంది. ఈ డబ్బాలు కూడా మూడు వచ్చినాయి. నిన్న మా చిన్నక్క వాళ్ళకైతే లక్ష్మి అయితే ఒకటి ఇచ్చిందనమాట, కాసుకొని తాగమని. ఇంకా రెండు డబ్బాలు అయితే ఉన్నాయి మనకైతే. ఇది ఫ్రెండ్స్, చిన్నగా వ్లాగ్ చేయాలనిపించింది, అందుకే ఈరోజు వ్లాగ్ చేసిన. ఈవినింగ్ ఒకవేళ నాకు టైం ఉంటే గిట్లా ఖచ్చితంగా ఈవినింగ్ కూడా ఒక వ్లాగ్ చేస్తా. ఓకేనా మరి, ఉంటా మరి, బాయ్. లక్ష్మి కూడా బాయ్ చెప్పిద్దాం. ఏ లక్ష్మి, బాయ్ బోలో.
బాయ్.
<laughs>